తులారాశి వారు వెండి పట్టీలు కొని లక్ష్మీదేవికి సమర్పించాలి. ఇది వైవాహిక జీవితం యొక్క మాధుర్యాన్ని మరియు మనశ్శాంతిని కాపాడుకోవచ్చు. వృశ్చిక రాశి వారు బంగారు ముక్కుపుడక లేదా బంగారు ఉంగరాన్ని కొనుగోలు చేయడం శుభప్రదమైతే ఈ రాశి అంగారకుడిచే పాలించబడుతుంది కాబట్టి పరిమిత పరిమాణంలో బంగారాన్ని ఉపయోగించడం ఉత్తమం. ధనుస్సు రాశి వారికి బంగారం ధరించడం చాలా మేలు చేస్తుంది. మీరు బంగారు గొలుసులు, కంకణాలు లేదా మరేదైనా ఆభరణాలను కొనుగోలు చేయవచ్చు. శని మకరం మరియు కుంభరాశిని పాలించే గ్రహం వెండికి సంబంధించినది కావున ఈ రాశివారు వెండి ఆభరణాలు లేదా చీలమండలు కొనడం శ్రేయస్కరం. మీనరాశిని పాలించే గ్రహం బృహస్పతి. బృహస్పతితో బంగారం సంబంధం కలిగి ఉంటుంది కావున ఈ రాశి వారు కంకణాలు, కంఠహారాలు లేదా చెవిపోగులు వంటి బంగారు ఆభరణాలను కొనుగోలు చేయడం శ్రేయస్కరం.